సంచారి సంచారి సాహసమే తన దారి.
ఇండియన్ సినిమా కాదు అనుకుంటే ప్రపంచ సినిమా గమనాన్ని మార్చగల సత్తా ఉన్న దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఆయన తెరకెక్కిస్తున్న ప్రతిష్టాత్మక పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ SSMB 29 ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఈ చిత్రంపై అంచనాలు ఆకాశాన్నంటుతున్న తరుణంలో రాజమౌళి తనదైన శైలిలో నెక్స్ట్ లెవెల్ ప్రమోషన్స్ కు శ్రీకారం చుట్టాడు. సినిమా ఇంకా షూటింగ్ దశలో ఉండగానే ఒక్కసారిగా వరుస అప్డేట్లతో అభిమానులందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. ఈ ప్రమోషన్స్ ప్లానింగ్ చూస్తుంటే సినిమా కంటెంట్ మాదిరిగానే ప్రచారాన్ని కూడా గ్లోబల్ స్థాయిలో తీసుకెళ్లాలి అనే జక్కన్న వ్యూహం స్పష్టమవుతోంది. రాజమౌళి ప్రమోషన్ల పరంపరలో మొదటి సర్ప్రైజ్ సంచారి సంచారి సాంగ్ విడుదల. మహేష్ బాబు పాత్ర నేచర్ ఈ సినిమాలోని గ్లోబల్ అడ్వెంచర్ థీమ్ ను చాటి చెప్పేలా ఉన్న ఈ పాటను Shruthi Haasan, కాలభైరవ కలిసి పాడారు. గ్లోబ్ ట్రాటర్ అనే ట్యాగ్ లైన్ తో సినిమా ప్రమోషన్లకు ఇది తొలి కిక్ స్టార్ట్ అని చెప్పాలి. ఈ పాట కేవలం ప్రమోషనల్ సాంగా లేక సినిమాలో భాగమా అనేది ఇంకా తెలియకపోయినా ఈ అడ్వెంచర్ సాంగ్ సినిమాపై హైప్ ను అమాంతం పెంచింది. ఈ పాట రిలీజ్ తోనే నవంబర్ 15న జరగబోయే ఈవెంట్ గురించి రాజమౌళి హింట్ ఇచ్చి అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపారు. నవంబర్ 15 ఈవెంట్ కు ముందు రాజమౌళి ఇచ్చిన మరో భారీ సర్ప్రైజ్ సినిమాలో విలన్ గా నటిస్తున్న మలయాళ స్టార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఫస్ట్ లుక్ రిలీజ్. ఈ చిత్రంలో ఆయన కుంభ అనే పాత్ర పోషిస్తున్నారు. వీల్ చైర్ లో కూర్చొని రోబోటిక్ సహాయంతో పోరాడే విధంగా డిజైన్ చేసిన ఈ విలన్ లుక్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది ప్రఖ్యాత శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ ను ప్రేరణగా తీసుకుని సృష్టించారని టాక్. ఈ దుష్ట క్రూరమైన పవర్ఫుల్ విలన్ కుంభకు ప్రాణం పోయడం సృజనాత్మకంగా చాలా సంతృప్తికరంగా ఉంది అంటూ రాజమౌళి పృథ్వీరాజ్ పై ప్రశంసలు కురిపించారు. విలన్ పాత్రకు ఇంత భారీ స్థాయిలో ప్రచారం కల్పించడం రాజమౌళి మార్క్ ప్రమోషన్ స్ట్రాటజీని తెలుపుతుంది. ప్రస్తుత ప్రమోషన్ హంగామా అంతటికీ కేంద్ర బిందువు నవంబర్ 15న జరగబోయే మెగా ఈవెంట్. గ్లోబ్ ట్రాటర్ పేరుతో హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఈ భారీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ వేదికపైనే సినిమా టైటిల్ తో పాటు మహేష్ బాబు ఫస్ట్ లుక్ లేదా గ్లింప్స్ విడుదల చేసే అవకాశం ఉంది. ఈ ఈవెంట్ ను దేశవ్యాప్తంగా సినీ అభిమానులు లైవ్ లో జియో హాట్స్టార్ లో వీక్షించేలా ప్లాన్ చేశారు. ఈవెంట్ కోసం హాలీవుడ్ స్థాయి టెక్నీషియన్స్, గ్లోబల్ యాక్టర్స్ హాజరవుతారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. రాజమౌళి టీం ఈ ఈవెంట్ ను గతంలో ఎన్నడూ చూడని విధంగా గ్రాండ్ గా ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. ఒకేసారి పాట, విలన్ లుక్, మెగా ఈవెంట్ తేదీని ప్రకటించడంతో రాజమౌళి తన గ్లోబల్ మార్కెట్ విజన్ ను స్పష్టం చేశారు. కేవలం నేషనల్ గానే కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా SSMB 29 కి హైప్ తీసుకురావాలి అనే లక్ష్యంతోనే ఈ ప్రమోషన్స్ జరుగుతున్నాయి. బాహుబలి, RRR సినిమాలతో భారతీయ సినిమా స్థాయిని పెంచిన రాజమౌళి ఈ అడ్వెంచర్ మూవీని హాలీవుడ్ ప్రొడక్షన్ సంస్థలతో టైఅప్లను కూడా ప్లాన్ చేస్తున్నారు. కథాంశంతో పాటు ప్రమోషన్ కూడా అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లే ఈ వ్యూహం SSMB 29 commercial success కు సరికొత్త బెంచ్ మార్కును సెట్ చేయగలదు అనే అంచనాలను పెంచుతోంది.
సంచారి సంచారి తన దారి.